ఇక్కడ తీస్తాం, సముద్రం కూడా ఇక్కడ తీస్తాం. అదే ఉంది.
సార్, అయితే చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా వెళ్ళలేదు. దీన్ని ఎలా చూడాలంటారు సార్? రాజకీయంగా చూడాలా?
ఎలాగో చూడక్కర్లేదమ్మా, నాకంటే గొప్ప వాళ్ళు, నేను వెళ్ళలేదు వాళ్ళు వెళ్ళారు, అదేం లేదు. అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో,
ఇన్విటేషన్ ఉంది సార్, సాయి ధరమ్ తేజ్కి,
చిరంజీవి గారి
ఉందేమో
చిరంజీవికి, నాగబాబుకి, వీళ్ళందరికీ ఉంది.
ఉందేమో, వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకి ఉండి ఉండొచ్చు కదా. ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు, ఈ పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు, పిలవకుండా కూడా కొంతమంది వెళ్ళి ఉంటారు. అట్లా అది లేదు ఇది లేదు. సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు, మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు. రకరకాల సమస్యల్లో వాళ్ళు వెళ్ళి ఉంటారు, ఏంటనేది నాకు తెలియదు.
అయితే కూటమిలో పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ.
గద్దర్ అవార్డుల కమిటీలో మీరు ఉన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది ఏంటి సార్?
ఇస్తారు, ఈ సంవత్సరం ఇస్తారు గ్యారంటీగా. అవార్డులు అయితే ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు నాకు ఇంకా తెలియదు కానీ గ్యారంటీకి ఇస్తారు.
చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎందుకు జరగట్లేదు 10 సంవత్సరాల నుంచి?
అది సెంట్రల్ గవర్నమెంట్, మనకి సంబంధం లేదు.
అంటే హబ్గా హైదరాబాద్ పెట్టారు, మన వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు. ఒకప్పుడు పర్మనెంట్ హబ్గానే హైదరాబాద్ ఐమాక్స్ పెట్టారు.
మన పర్మనెంట్ హబ్ తీస్తారు కదా, ఈ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు కదా, బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు, ఇక్కడి నుంచి తీసేసి గోవా పంపించారు.
టీఆర్ఎస్.
అంటే నిజంగా ఏంటంటే ప్రాబ్లము, ఈ ఈవెన్ ఆ ఫెస్టివల్ కానీ ఈ ఫెస్టివల్ కానీ ఆఫీసు ఢిల్లీలో పెడుతున్నారు వీళ్ళు. ఈ ఆఫీస్ ఎక్కడైతే హబ్ ఉంటుందో హబ్లో పెట్టాలి, వాళ్ళు పెట్టట్లు. అక్కడ ఢిల్లీలో పెట్టి వీళ్ళ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, హోటల్కే డబ్బులు అయిపోతాయి. ఫెస్టివల్ అసలు ఇవి ఉంటాయి కదా ఆఫీసులకే డబ్బులు.